Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే రఘురామ్ శ్రీనుని ఆద్య మెడలో తాళి కట్టమని చెప్తాడు. ఇక శ్రీను ఆలస్యం చేయకుండా ఇక తాళిబొట్టు తీసుకొని చాలా సంతోషంగా ఆద్య మెడలో కట్టబోతూ ఉంటే ఒక్కసారిగా చారు, పద్మ, పార్వతి ముగ్గురు కూడా షాక్ అయిపోతారు. ఇంకా చారు అయితే ఒక్కసారిగా అక్కడికక్కడే కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఇక ఆద్య మెడలో శ్రీను తాళైతే కట్టేస్తాడు. దాంతో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక చారు, వసి చారు ఏమైంది అంటూ పద్మ అలాగే పార్వతి ఇద్దరు కూడా చారు దగ్గరికి వెళ్తారు. ఇంకా వెళ్ళేసరికి రఘురామ్ని, అన్నయ్య చారుకేదో అయింది, అసలు కళ్ళు తెరవట్లేదు, షాక్కు గురయ్యి కుప్పకూలిపోయినట్టుంది, డాక్టర్ని పిలవండి అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య అని అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే చారు వాళ్ళ నాన్న కూడా ఇంటికి వస్తాడు. ఇక రాగాలనే చారు కళ్ళు తిరిగి పడిపోవడంతో, అమ్మ చారు ఏమైందమ్మా, కళ్ళు తిరిగి పడిపోయావంటి, ఏం జరిగింది ఇక్కడ, ఏమైందమ్మా చారు, మెడలో తాళి కూడా లేదు, ఏమైంది, అసలేం జరిగింది అని వెనకాలనే ఇంకా పార్వతి, బావుగారు అది ఏం జరిగిందంటే చారు ఆద్యని చంపాలనుకుంది, ఆ విషయం ఇంట్లో అందరికీ తెలిసిపోయింది. దాంతో సీను చారు మెడలో ఉన్న తాళిని తెంచేశాడు, ఆద్య మెడలో తాళి కట్టాడు. అప్పుడే చారు కళ్ళు తిరిగి పడిపోయింది అని అనగానే ఒక్కసారిగా చారు వాళ్ళ నాన్న, ఏంటి రఘురామ్ గారు, ఏంటి ఇంత అన్యాయమా, నా కూతురు తెలియక ఏదో తప్పు చేస్తే ఇంత పెద్ద శిక్ష వేస్తారా, ఆ శిక్షకే నా కూతురు ఇలా కళ్ళు తిరిగి పడిపోయి ఉంటుంది, ఇంత మోసమా అని అంటూ ఉంటే ఇంతలోకి రఘురామ్, ఏంటి మోసం, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీ కన్న బిడ్డకి కళ్ళు తిరిగి పడిపోతేనే తట్టుకోలేకపోతున్నావే, మరి నా కూతురు మంటల్లో కాలిపోయింది, తను బ్రతకడమే కష్టమని డాక్టర్ తేల్చి చెప్పేశారు, మరి నేనేం చేయాలి చెప్పు అని వెనకాలే ఇంకా పద్మ, అన్నయ్య ఇవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, చారు కళ్ళు తెరవట్లేదు, ముందు డాక్టర్ని పిలిపించండి అని అంటూ ఉంటే ఇక ఇంతలోకి చారు వాళ్ళ నాన్న డాక్టర్కి ఫోన్ చేస్తాడు. ఇక చారునైతే బెడ్ మీద పడుకోబెడతారు. జానకికి అలాగే ఆద్యకి ఏమీ అర్థం కాదు. అందరూ సైలెంట్గా ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలోకి అప్పుడే డాక్టర్ ఇంటికి వస్తారు. రాగానే చారుని చెకప్ చేయమని లోపలికి పంపిస్తారు. ఇక డాక్టర్ అయితే చారుని చెకప్ చేస్తారు. ఇక అందరూ కూడా చాలా టెన్షన్ పడుతూ బయట ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలోకి అప్పుడే డాక్టర్ బయటికి వచ్చి, కంగారు పడాల్సిన అవసరమేమీ లేదండి, ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అని చెప్తారు. ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక సీను, డాక్టర్ మీరు అబద్ధం చెప్తున్నారు, ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అవడం ఏంటి, నిజం కాదు, అవును అని వెనకాలనే ఇక చారు వాళ్ళ నాన్న అయితే, ఏంటి అల్లుడు అలా మాట్లాడుతావు, డాక్టర్లు ఎందుకు అబద్ధం చెప్తారు, డాక్టర్ నిజమే చెప్తుంది కదా, చారు నిజంగానే ప్రెగ్నెంట్ అయి ఉంటుంది, మీ ఇద్దరికి పెళ్ళయి నెల రోజులు అవుతుంది కదా, మరి ఎందుకు అవదు, పెళ్ళైన అమ్మాయి ప్రెగ్నెంట్ అవడం తప్ప ఏంటి, డాక్టర్ గారండి మీరు వెళ్ళండి, సరే తనని జాగ్రత్తగా చూడండి, కొంచెం వీక్గా ఉంది, ఫ్రూట్స్ జ్యూసెస్ అలాంటివి ఇవ్వండి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతుంది. ఇక వెంటనే చారు వాళ్ళ నాన్న అయితే, ఏంటి రఘురామ్ గారు, ఏంటి అన్యాయం చెప్పండి. నా కూతురు తప్పు చేసిందని సీను మెడలో తాళి తెంచాడు. ఆ తాళి ఆద్యకి కట్టాడు. కానీ ఇప్పుడు నా కూతురు కడుపుతో ఉంది. తన బిడ్డకి తండ్రి ఈ సీను. మరి నా కూతురు భవిష్యత్ ఏమవ్వాలి చెప్పండి. ఇదెక్కడే న్యాయం? అందరూ న్యాయం కోసం మీ ఇంటికి వస్తారు, కానీ మీరే అన్యాయం చేస్తే మరి మేమెక్కడికి వెళ్ళాలి చెప్పండి అని వెనకాలే ఇంకా పద్మ, అన్నయ్య తెలుసో తెలియకో సీను అయితే తప్పు చేసేశాడు. దానికి చారుకి శిక్ష వేయడం, చారు బిడ్డ నా ఇంటి వారసుడే కదన్నయ్య, శిక్ష వేయడం కరెక్ట్ కాదు కదా అని వెనకాలే పద్మ, అసలు ఈ తప్పులో భాగం నీకు కూడా ఉంది, ఇంకా నువ్వు ఇలా చారుని వెనకేసుకొచ్చి మాట్లాడుతున్నావా అని వెనకాలనే ఇంకా జానకి అది కాదండి అని అంటుంది. జానకి, ఈ సమస్యకి పరిష్కారం కాలమే చెప్తుంది. సీను మీద నమ్మకంతో ఈ పెళ్లికి నేను ఒప్పుకున్నా, కానీ సీను ఆద్య జీవితాన్ని నాశనం చేయటానికి చారుని తల్లిని చేసి తన మెడలో తాళి కట్టాడు. ఛీ, వీణ్ణి చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది అని చెప్పి రఘురాం కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సీను అయితే, మావయ్య నేను చెప్పేది వినండి, ఆద్య నేను చెప్పేది ఒక్కసారి విను, నా మాటలు నమ్ము ఆద్య అని అంటూ ఉన్న ఆద్య ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జానకి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా చూసిన పద్మ అయితే పార్వతికి అయితే ఏమీ అర్థం కాదు. ఇది ఎప్పుడు చూసినా సీనుతో ఫస్ట్ నైట్ జరగలేదనే చెప్పేది, కానీ ఇది కడుపుతో ఉండడం ఏంటి? అది మామూలుది కాదే, చాలా తెలివైంది, ఖచ్చితంగా ఏదో ఒక టైంలో వాణ్ణి దాని వైపు తిప్పేసుకుని ఉంటుంది అని చెప్పేసి పద్మ పార్వతితో అంటుంది. ఇంకా చారు అయితే వాళ్ళ నాన్నని పిలిచి, నాన్న సమస్య ఏమీ లేదమ్మా, మనకి అంత మంచి జరుగుతుంది. అవును నీకు న్యాయమే జరుగుతుంది, సీను నీ భర్తే, నువ్వు ఇక ఈ ఇంట్లోనే ఉంటావు, కంగారు పడమాకమ్మా. నాన్న నువ్వు కూడా నాతో పాటు ఇక్కడే ఉండు నాన్న, నాకు భయంగా ఉంది. పర్వాలేదమ్మా, నేను మన ఇంటికి వెళ్తాను, ఏదైనా సమస్య ఉంటే నాకు చెప్పు అని చెప్పి చారు వాళ్ళ నాన్న అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఒక పక్కన రామలక్ష్మి ఇంటికి వస్తుంది. రాగాలే, ఆద్య ఆద్య, సీనుబావ నీ మెడలో తాళి కట్టాడంట కదా, చారు ప్రెగ్నెంట్ అంట కదా, అయినా సీనుబావ ఎలా ఇలా చేస్తాడు? అయినా ఈ మగవాళ్ళు ఎప్పుడు ఇంతే, ఇలానే ఆడవాళ్ళని ప్రేమించిన వాళ్ళని మోసం చేస్తారు. రామలక్ష్మి, దయచేసి సీనుని ఏమీ అనొద్దు, శ్రీను మీద నాకు నమ్మకం ఉంది, సీను ఎప్పటికీ కూడా ఇలాంటి పని చేయడు. అవును, సీను మీద, సీను ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది. చారు అబద్ధం చెప్తుంది, ఏంటి ఆద్య, నువ్వింకా సీనుబాబుని నమ్ముతున్నావా? నమ్ముతాను, ఎందుకంటే నేను అంత గొప్పగా శ్రీనుని ప్రేమించాను. నా ప్రేమ నిజమైతే సీను ఎప్పటికీ తప్పు చేయడు రామలక్ష్మి అని వెనకాలనే రామలక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక ఆద్య, రామలక్ష్మి మనం ఒక్కసారి ప్రేమించాము అంటే వాళ్ళు ఎప్పటికీ ఎలా ఉంటారో మనకి తెలుస్తుంది. వాళ్ళు ఏ తప్పు చేయరన్న నమ్మకం అనుకుంటే అదే నిజమవుతుంది రామలక్ష్మి అని వెనకాలనే రామలక్ష్మి, ఆద్య ఏమో కానీ మీ ప్రేమ అయితే గెలిచింది, నాకు అది సంతోషంగా ఉంది. బావ ఏ తప్పు చేయలేదని తెలిసి మీ ఇద్దరు ఒక్కటైతే నాకు అదే సంతోషం అని చెప్పి రామలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇంకా చారుకి ఫ్రూట్ జ్యూస్ తీసుకొచ్చి పద్మ పార్వతి ఇస్తారు. ఇక ఇంతలోకి ఆద్య ఏంటి అలా చూస్తున్నావు? నాకు జ్యూస్ కావాలని చెప్పాను కదా, నీ దగ్గర ఉంది కదా, అందులో ఏమేమి తింటే మంచిదో చూసి చెప్పొచ్చు కదా అని చారు కావాలని ఎక్కిరిస్తున్నట్టు ఆద్యతో మాట్లాడుతుంది. ఇక పద్మ పార్వతి అక్కడి నుంచి వెళ్ళిపోగానే చారు, ఏంటి ఆద్య, సీను బావా నీకు మాత్రమే సొంతమన్నావు, ఇప్పుడేమంటావు? చూడు, నువ్వు చెప్పేది అబద్ధం, నీ కడుపు ఒక నాటకం, నాకంతా తెలుసు. నువ్వు కావాలని ఇంట్లో వాళ్ళ ముందు ఈ ఇంటి నుంచి దూరం కాలేక అబద్ధం చెప్పావు. కానీ ఆ అబద్ధం ఎన్ని రోజులు దాచిపెడతావు? కొన్ని రోజుల్లోనే నిజం బయటికి వస్తుంది. అవును, అప్పుడు అందరూ నిన్ను అసహించుకుంటారు అని ఆద్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పార్వతి పద్మ ఆ మాటలు విని, కొంపతీసి నిజంగానే ఇది ప్రెగ్నెంట్ కాదా ఏంటి వదినా, నాకు కూడా అనుమానంగా ఉంది అని వెనకాలనే చారు కొంచెం కంగారు పడుతున్నట్టుగానే కనిపిస్తుంది. కానీ బయటికి మాత్రం నిజంగానే ఉన్నట్టుగా నటిస్తుంది. ఇంతలోకి ఒక పక్కన రామలక్ష్మి కాలేజ్లో చదువుకుంటూ ఉంటుంది. అప్పుడే శౌర్య అక్కడికి వస్తాడు. శౌర్య, రామలక్ష్మి కోచింగ్ సెంటర్లో ఉందో లేదో, తను రామలక్ష్మి టెన్నిస్ ఆడుతుందా లేదానని శౌర్య దొంగచాటుగా చూస్తూ ఉంటే అక్కడ రామలక్ష్మి కనిపించదు. ఇదేంటి రామలక్ష్మి, నేషనల్ గేమ్స్ స్టార్ట్ అవుతున్నాయి, రామలక్ష్మి పార్టిసిపేట్ చేయాలి కదా, మరి కోచింగ్ సెంటర్లో లేదేంటి, ప్రాక్టీస్ చేయట్లేదేంటి అని చెప్పి శౌర్య ఇంకా తన స్నేహితురాలు లతని పిలుస్తాడు. లత, రామలక్ష్మి ఏంటి ప్రాక్టీస్ చేయట్లేదు? ఏంటి సార్ ఇంకా ఇంత చేసి కూడా మళ్ళీ రామ కోసం అడుగుతున్నారా? మీ దయ వల్ల ప్రేమలో ఓడిపోయింది, ఇప్పుడు తన ఆశని కూడా వదులుకుంది. అవును, తను దేనికోసమైతే కాలేజీలోకి వచ్చిందో అది కూడా వదిలేసుకుంది. ఏం మాట్లాడుతున్నావు లత? రామలక్ష్మి గేమ్ ఆడట్లేదా? ఆడదా? అవును, తను ప్రేమించిన మీరే తనని మోసం చేశారు. అలాగే ఇష్టంగా నేర్చుకున్న ఈ గేమ్ కూడా తనకి అక్కర్లేదు అనుకుంది. అందుకే ఇక టెన్నిస్ ఆడనని, చదువుకుంటానని టెన్నిస్ని వదిలేసింది అని వెనకాలనే శౌర్య షాక్ అయిపోతాడు. ఇక వెంటనే రామలక్ష్మి ఎక్కడుందని వెతుకుతూ ఉంటే మెట్ల మీద ఉన్న రామలక్ష్మిని చూస్తాడు. రామలక్ష్మి, ఏంటి ఇక్కడున్నావు? అయినా నువ్వు నేషనల్ ప్లేయర్వి, నేషనల్లో సెలెక్ట్ అవుతావు. అలాంటిది నువ్వు ప్రాక్టీస్ చేయకుండా ఇక్కడేం చేస్తున్నావు? ముందు ప్రాక్టీస్ చేయి.
ఏంటి సార్, ఏంటి ఇంకా ఏం మిగిలిందని ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నారు? అయినా మీరు చెప్పినంత మాత్రాన నేను చేస్తానని ఎలా అనుకుంటున్నారు? నేను ఆట ఆడను. అవును, మీలాంటి మోసగాన్ని మళ్ళీ నేను కలవాలి అనుకోవట్లేదు. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి. రామలక్ష్మి, నా మీద ఎంత కోపం ఉన్నా నాకు పర్వాలేదు, నన్ను తిట్టు అలాగే కొట్టు, కానీ నువ్వు గేమ్ ఆడకుండా ఇలా వదిలేస్తాను అంటే ఊరుకోను. నువ్వు టెన్నిస్ ఆడవాలి, నేషనల్లో ప్రైజ్ సంపాదించాలి. అవును రామలక్ష్మి. సార్ ఎందుకు ఇలా నన్ను విసిగిస్తున్నారు అని చెప్పి కర్రని విసిరేస్తుంది. ఇక వెంటనే మళ్ళీ ఆ స్టిక్ తీసుకొచ్చి, రామలక్ష్మి నీకు నా మీద కోపం ఉంటే నన్ను ఎన్నైనాను, అంతేకాని టెన్నిస్ ఆడనని మాత్రం చెప్పొద్దు. రామలక్ష్మి నువ్వు టెన్నిస్ ఆడాలి, అది చూసి నేను గర్వంగా సంతోషపడాలి, నీ గోల్ని నువ్వు రీచ్ అవ్వాలి. ప్లీజ్ రామలక్ష్మి నా మాట విను అని చెప్పి శౌర్య రామలక్ష్మిని బ్రతిమలాడి మరి రామలక్ష్మిని పంపుతాడు. ఇంకా అప్పుడే ప్రభాసు అలాగే ప్రశాంత్ ఇదంతా చూసేస్తారు. ఏంట్రా ఈ శౌర్యగాడు అయినా రామలక్ష్మిని వదిలేటట్లేడు, ఇంత జరిగాక కూడా రామలక్ష్మి వాడి మాటే వింటుంది. చూసావా టెన్నిస్ ఆడనని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఆడటానికి వెళ్తుంది. ఏం చేయాలరా? చెప్పాను కదా గురు, ఆ రామలక్ష్మి ఆ శౌర్యగాడిని వదలదు, వాడు కూడా ఈ రామలక్ష్మిని వదలడు. ఇంకేదో మనం ప్లాన్ చేయాలి, అప్పుడే వీళ్ళిద్దరూ దూరంగా ఉంటారు, రామలక్ష్మితో నీ పెళ్ళవుతుంది. ఏం చేయమంటావు త్వరగా చెప్పు. ఏం చేయమంటానా చెప్తాను విను అని చెప్పి ఇక ప్రభాసు శౌర్య ప్రశాంత్కి ఏదో ప్లాన్ చెప్తూ ఉంటాడు. అప్పుడే రామలక్ష్మి డ్రెస్ చేంజ్ చేసుకుందామని చెప్పేసి ఇక స్పోర్ట్స్ డ్రెస్ తీసుకొని వెళ్తూ ఉంటుంది. అప్పుడే ప్రభాసు ప్రశాంత్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక రామలక్ష్మి, ప్రశాంత్ ఏంటి ప్రభాస్తో మాట్లాడుతున్నాడు, ఇక్కడేం చేస్తున్నాడు అని చెప్పేసి అనుకుంటూ ఇక అప్పుడే అక్కడికి వెళ్తూ ఉంటే ఇంతలోకి ప్రభాసు, ఒరే ప్రశాంత్, ఆ రోజు రామలక్ష్మిని ఎలా అయినా దక్కించుకోవాలని, ఇక అలా దక్కించుకుంటే రామలక్ష్మి నీకు సొంతం అవుతుందని అనుకున్నావు, కానీ ఆ రోజు మీ అన్నయ్య కరెక్ట్ టైంకి వచ్చి ఆ రామలక్ష్మిని కాపాడాడు. కానీ ఈసారి ఖచ్చితంగా అదే పని చేయాలి, అలా చేస్తేనే రామలక్ష్మి నీ మాట వింటుంది. అంటే ఏంటి, మళ్ళీ రామలక్ష్మికి మత్తుమంది ఇచ్చి రామలక్ష్మి మీద నన్ను అటాక్ చేయమంటావా? అవునరా, అలా చెయ్యి, అప్పుడే ఆ రామలక్ష్మి కూడా నీ మాట వింటుంది, ఆ శౌర్యగాడిని కూడా దూరం పెడుతుంది. కానీ మళ్ళీ ఏదైనా తేడా జరిగితే ఈసారి నన్ను కాపాడడానికి ఆ శౌర్యగడు కూడా లేడు కదా, అలాంటిది జరగకుండా నువ్వే చూసుకోవాలి. అవును అని అంటూ ఉంటే ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అవుతుంది. ఏంటి, ఆ రోజు నా మీద అటాక్ చేసింది, నాకు మత్తు మందు ఇచ్చింది ప్రశాంత, శౌర్య సార్ కాదా? మరి శౌర్య సార్ ఎందుకు అబద్ధం చెప్పారు అని చెప్పి రామలక్ష్మి షాక్ అయిపోతుంది. ఇక పరిగెత్తుకుంటూ శౌర్య దగ్గరికి వెళ్తుంది. ఇక శౌర్య ఏమో, ఏమైంది రామలక్ష్మి అని వెనకాలనే, సార్ నా కళ్ళల్లో కళ్ళు చూడండి, మీ చెయ్యి నా తలపైన పెట్టి ఒట్టేసి చెప్పండి, నిజంగా మీరు నా విషయంలో తప్పు చేశారా చెప్పండి సార్ అంటూ గట్టిగా అరుస్తూ ఏడుస్తూ అడుగుతుంది. ఇక శౌర్య, రామలక్ష్మి నీ మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను ఏ తప్పు చేయలేదు. అవును, మరెందుకు సార్ తప్పంతా మీరు చేశారని ఒప్పుకున్నారు? చెప్పండి సార్, తప్పంతా చేసింది ప్రశాంత్ కదా, మరి మీరెందుకు చెప్పారు? రామలక్ష్మి, ఎందుకంటే అమ్మకి నేను మాట ఇచ్చాను. అమ్మ ప్రశాంత్ నిన్ను ఇష్టపడుతున్నాడు, మీతో పెళ్లి జరగాలి అంది. అలా జరగకపోతే వాడు చేస్తారని అమ్మని బెదిరించాడు. అందుకనే నా ప్రేమని త్యాగం చేసి మీ ఇద్దరిని కలుపుదామని అలా చెప్పాను. దాంతో నువ్వు నా మీద అసహ్యం పెంచుకుంటావని అని అనగానే రామలక్ష్మి ఒక్కసారిగా శౌర్యని హగ్ చేసుకుంటుంది. సార్ మీరంటే నాకు చాలా ఇష్టం సార్, మిమ్మల్ని నేనే తప్పుగా అపార్థం చేసుకున్నాను. ఆద్య నాకు చెప్తూనే ఉంది మన నిజాయితీగా ప్రేమించే వాళ్ళు ఎప్పటికీ తప్పు చేయరని, కానీ నేనే పొరపాటు పడ్డాను, క్షమించండి సార్ అంటూ ఒక్కసారిగా రామలక్ష్మి శౌర్యాన్ని హగ్ చేసుకుంటుంది. సో ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇలా ముగుస్తుంది. కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో.